One, two, three, come on!
Hi friends, నా పేరు ధన్విక్, మీరు చూస్తున్న dhanvi's blog. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను మీ ధన్విక్. ఇంకెందుకు లేట్, స్టార్ట్ చేద్దామా? ఈరోజు అయితే ఒక కథ అయితే మీ ముందుకు వచ్చాను అనమాట. అది నక్క కదా, ఇంకా స్టార్ట్ చేద్దాం పనుంది. అనగనగా ఒక ఊరికి దగ్గరలో పెద్ద అడవి ఉండేది. అడవిలో జింక, నక్క అన్నీ చాలా మంచి ఫ్రెండ్స్గా ఉండేవి. అలా అయితే ఒకరోజు ఎక్కడి నుంచో ఒక నక్క వచ్చింది. అది బాగా కన్నింగ్ నక్క. అక్కడున్న నక్కలతో ఫ్రెండ్షిప్ చేద్దాం అనుకుంది. కానీ ఆ నక్కలు దగ్గరికి రానివ్వట్లేదు. ఇంకా కొన్ని రోజులు తిరిగి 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 నక్కకి బోర్ కొట్టేసింది. ఇంకా ఈ అడవిలో ఏముంటా, పక్క పక్కకున్న ఊరికి వెళ్దామని చెప్పి ఊరి చివర్లో ఉన్న ఓ ఫార్మర్ దగ్గరికి వెళ్ళింది. ఆ ఫార్మర్ పంటలు పండిస్తూ ఉంటాడు. దగ్గర చిన్న పాండ్ ఉండేది, దాంట్లోంచి నీళ్ళు తీసుకుని వెజిటేబుల్స్ అన్నీ పండిస్తూ ఉండ ఉండేవాడు. అలా అయితే ఆ నక్క ఆ నక్క ఫార్మర్ దగ్గరికి వెళ్ళి, ఫార్మర్ ఫార్మర్ ఇంకా ఎన్నాళ్ళు ఈ వెజిటేబుల్సే పండిస్తాం, ఇంకా ఫ్రూట్స్ పండిద్దాం మనం అని అంది. నేను కూడా నీకు బాగా హెల్ప్ చేస్తాను అని చెప్పి నక్క ఫార్మర్తో ఉంది. పాపం ఫార్మర్కి తెలియదు కదా ఇది కన్నింగ్ నక్క అని చెప్పి. అలా అయితే ఈ నక్క మంచిగానే ఉంది, బాగుందని చెప్పి నక్క చెప్పినట్టు చేశాడు. కొన్నాళ్ళు వేసాడు. కొన్నాళ్ళు అయ్యాక దానికి పళ్ళు వచ్చాయి. అయితే కొన్నాళ్ళు అయ్యాక మొత్తం తోటకి నక్క వాచ్మ్యాన్గా పెట్టాడు. పెట్టిన తర్వాత కొన్నాళ్ళకి పళ్ళు వచ్చాయి. పళ్ళు వచ్చాక నక్కేం చేసిందంటే అడవిలోకి వెళ్ళి అన్ని నక్కలతో ఫ్రెండ్షిప్ చేసి ఇక్కడికి తెచ్చింది. తెచ్చి ఇక్కడ వచ్చిన ఫ్రూట్స్ అన్నీ తినేసింది. ఇలాగే ప్రతిసారి చేస్తూ ఉంటే ఒకరోజు ఫార్మర్ వచ్చాడు. వస్తే ఏంటి ఒక్క కాయ కూడా పండట్లేదా మన పొలంలో అని అన్నాడు. అలా అయితే నాకేమందంటే పండట్లేదు అంది. నెక్స్ట్ సీజన్ రా, నెక్స్ట్ సీజన్ సమ్మర్ కదా బాగా పండుతాయని చెప్పి మళ్ళీ నెక్స్ట్ సీజన్ రమ్మని చెప్పింది. మళ్ళీ ఫార్మర్ ఏం చేశాడు, సర్లే అని చెప్పి మళ్ళీ సమ్మర్లో వచ్చాడు. సమ్మర్లో వచ్చాక మళ్ళీ నాకేమందంటే ఇది సమ్మర్, సమ్మర్లో ఎందుకు కాస్తాయి, రైనీ సీజన్లో రా అంది. ఆ తర్వాత రైనీ సీజన్లో వచ్చాడు. రైనీ సీజన్లో వస్తే అప్పుడు కూడా నెక్స్ట్ సీజన్లో రా అని చెప్పాడు చెప్పింది. ఒకసారి ఫార్మర్ వెళ్ళి చూస్తే ఆ లోపల అన్నీ చిందరమందరగా చిందరమందర చిందరమందరగా ఉంది. అన్ని ఫ్రూట్స్ తినేసి ఉన్నాయి. అలా అయితే నక్క రోజు వాళ్ళ ఫ్రెండ్స్ని తీసుకొచ్చి పండ్లన్నీ తినేస్తుందని చెప్పి ఫార్మర్కి అర్థమైంది. ఆ తర్వాత నక్కకి ఎలాగో అలాగ శిక్ష వేయాలని చెప్పి ఏం చేశాడంటే, అక్కడ ఒక పంకిన్ ఉంది, గుమ్మడి పండు ఉంటే అది అది ఆకులతో కప్పేసింది, అది కనిపించలేదు. అలా అయితే ఏం చేశాడు, దాంట్లో కత్తులు, ఇంట్లో నుంచి కత్తులు అవి ఇవి తెచ్చి షార్ప్గా ఉన్న ఐటమ్స్ దాని మీద పెట్టాడు. పెట్టిన తర్వాత మా నక్కకు తెలియదు కదా, బాగా ఆకలి బాగా ఆకలేస్తుందని చెప్పి దాని మీద దూకింది. దూకితే అవన్నీ గుచ్చుకుని బాగా రక్తం కారిపోతుంది. అది నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళి ఒక బండరాయి మీద కూర్చుంది. ఆ తర్వాత కొంతసేపు ఉన్నాయాక మొత్తం బాగా బ్లడ్ కారిపోతూ ఉంటే ప్రతి చోట నుంచి బ్లడ్ కారిపోతూ ఉంటే మొత్తం బ్లడ్ అంతా గడ్డ కట్టుకుపోయింది. అది బాగా ఏడుస్తూ ఉంది. బ్లడ్ గడ్డ కట్టుకోవడం వల్ల గడ్డ కట్టుకోవడం వల్ల పాపం నక్క అలాగే కూర్చుంది. పాపం అస్సలు బయటికి రా రానివ్వకుండా చి బయటికి రాలే రాలేక అలాగే ఇబ్బంది పడుతూ ఉంది. ఎలాగో అలాగా ఈ ఫార్మర్ పని చెప్పాలని చెప్పి అనుకుంది. ఇంకలాగే ఇంకలాగే ఆ గడ్డ కట్టుకున్న రక్తంలో ఉండి చనిపోయింది. అయ్యయ్యో, ఒకటి మర్చిపోయాను. ఈ స్టోరీలో మీకు మోరల్ ఏంటో తెలుసా? ఎప్పుడు కన్నింగా ఉండకూడదు. ఎదురు వాళ్ళు ఏం చేద్దామా, అది చేద్దామా, ఇది చేద్దామా అని చెప్పి ఉండకూడదు. ఎప్పుడు మంచి మనసుతో ఎదురు వాళ్ళకి హెల్ప్ చేద్దామా, ఎదురు వాళ్ళకి ఏమన్నా మంచి పని చేద్దామా అన్నట్టు ఉండాలి. చూసారు కదా, రైతుని మోసం చేద్దాం అనుకుని చివరికి నక్క ప్రాణాలే పోయాయి. అందుకని ఎప్పుడు కన్నింగా ఉండకూడదు. ఎదురు వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయాలి, మంచిగా ఉండాలి, ఎదురు వాళ్ళకి హెల్ప్ చేద్దామా అని మంచి మనసుతో ఉండాలి. మన కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను మీ ధన్విక్. అంతవరకు బాయ్ బాయ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. నచ్చకపోతే అన్లైక్.